అందరికీ శుభోదయం అండి. ఇది ఇక్కడ కనిపించేది మామిడి తాండ్ర. ఈ మధ్యన ఎండలు లేకుండా కొంచెం మబ్బు పట్టడం, వానలు పడుతూ ఉండడం వల్ల ఒక 3 రోజుల్లో ఎండిపోతుంది అనుకున్నది 5 రోజులు పట్టిందండి. లక్కీగా ఫస్ట్ 2 డేస్ కొంచెం ఎండ వచ్చింది కాబట్టి ఇది మనకి కంప్లీట్ అయిందనమాట. బాగా ఎండలో ఎండితే మాత్రం 3 రోజుల్లో తయారైపోతుంది. ఇది 15 పళ్ళతో చేసిన తాండ్ర అండి. ఇది ఎంత తిక్కుగా వచ్చిందో చూడండి, వచ్చింది చాలా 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 బాగుందన్నమాట టేస్ట్. అంటే ఈ మామిడి పళ్ళు, పళ్ళ రసం ప్లస్ ఆర్గానిక్ బెల్లం, ఈ కాంబినేషన్లో తయారైన మామిడి తాండ్ర very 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 nice. Thank you very much for watching my video. మీ అందరికీ నచ్చినట్లయితే please like and subscribe. Thank you.